హాయ్ అండి, ఈరోజు వీడియో గోంగూర పప్పు. గోంగూర పప్పు కోసం కుక్కర్ తీసుకొని ముందుగానే కందిపప్పుని ఒక 1 అవర్ నానబెట్టి పెట్టుకున్న వేసుకోవాలి. వాటర్ వేసుకొని టమాటోలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసుకొని గోంగూరను వేసేసుకొని మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. పసుపును వేసుకొని ఆయిల్ వేసేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే పప్పు ఉడికిపోయింది. వాటర్ని సపరేట్ చేసేసుకొని ఉప్పుని వేసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసేసి ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నెను పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసి పోపును రెడీ చేసుకోవాలి. పోపు రెడీ అయింది. ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకొని మిక్స్.